ఈ ప్రభుత్వం చేసిన అన్యాయాలన్నీ కూడా ప్రజలకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఈరోజు ఇంత పెద్ద విజయం ముఖ్య పాత్ర పోషించిన మీడియాకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కరెక్ట్ గా తొంభై ఆరు గంటల ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టాను ఉదయ్ ఇంటర్నేషనల్ హోటల్లో మళ్ళీ తొంభై ఆరు గంటల ప్రెస్ మిట్ పెడతాను చెప్పా అప్పుడు చెప్పా ప్రతిపక్ష హోదా ఇదే నా చివరి ప్రెస్ మీటు అధికార హోదాలో మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను అని చెప్పా కరెక్ట్గా మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఆ మాట మీద ప్రకారం కరెక్ట్ తొంభై ఆరు గంటలైంది కాబట్టి ఇప్పుడు వచ్చి మళ్ళీ హోటల్లో ప్రెస్ మీట్ వదా కాబట్టి ప్రెస్ రూపంలో పెట్టా అక్కడ పర్మిషన్ లేక ఆరో ప్రెస్ మీట్లో చెప్పా నేను జగన్ మోహన్ రెడ్డి కానీ గెలిస్తే వైజాగ్లో కానీ ప్రమాణ స్వీకారం చేయాల్సి వస్తే నేను తిరుపతి నుంచి తిరుపతి నుంచి వైజాగ్ వరకు నా డబ్బులతో పోస్టర్ వేస్తా అని చెప్పిన నాకు డబ్బులు పెట్టారు అనుకుంటా కామెంట్లో పెట్టారు వైసీపీ పేటిఎం గారు విపరీతంగా నా మీద ట్రోల్ చేశారు ఒరే కిరణ్ రాయల్ అరే కిరణ్ రాయలు ఒరే ఏదో ఏదో పోస్టర్లు రెడీ చేసుకో డబ్బులు ఉన్నాయా లేవా కావాలా డబ్బులు పంపించేదని ఫోన్పే నెంబర్ చెప్పు గూగుల్ పే నెంబర్ చెప్పు ఇప్పుడు చెప్తాను డబ్బులు పెట్టుకొని మీకే అవసరం ఉంటుంది జర్నీ చేయాలి మీరు ఎంత ఒకటిలో చెప్తాను పవన్ కళ్యాణ్ గారు చెప్పారు నేను మాట్లాడదని మేము కూడా ఏం మాట్లాడడం లేదు కొంచెం మాకున్న బాధని ఆనందాన్ని వ్యక్తం చేసుకోవడం తప్పు కాదు ఇన్ని సంవత్సరాలు మేము పడిన బాధ మేము పడిన కష్టాలు జనం ఎవరైనా ప్రేమతో ఓట్లేసి చూసారు కసితో ఓట్లేసి చూసాం భయంతో ఓట్లేసి నీసే జనం భయం వచ్చింది వీళ్ళు మళ్ళీ వస్తే ఏం చేస్తారు అనేసి అసెంబ్లీ గేటు కూడా తాకినని చెప్పినవారు ఈరోజు వాళ్ళ అసెంబ్లీకి రావడం మానేస్తారు ఇంకా పాతాళం తొక్కుతామన్నారు పవన్ కళ్యాణ్ గారు మేము కూడా అనుకున్నాం పాతాళం అంటే ఏదో అనుకున్నాం పాతాళం ఎప్పుడు చూసుకుంటాం చిన్న కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల బిడ్డ జగనన్నకి ఇది అసలు పదకొండు సీట్లు అనేది కూడా ఆయన ఆలోచిస్తాడు కూడా గెలవకుండా అంటే అసెంబ్లీ పన్నెండు కదా ఇప్పుడు పదకొండు పదకొండు అవమానం పడ్డాం ఎందుకు అనేసి పరిస్థితి ఇలా వచ్చింది రాష్ట్రంలో మీరు చేసిన అన్యాయాలు అక్రమాలు దౌర్జన్యాలు విచ్చల విడిగా ఇవ్వ రాయలసీమలో చూడండి ఈ జిల్లాలో చూడండి ఇన్ని సీట్లు గెలిచాండి మేము ప్రజలు భయపడి పరితి వచ్చి ఓట్లేసారు వీళ్ళు మళ్ళీ కానీ గెలిస్తే మనం ఎవరు బతకలేము మనం ఎవరు ఉండలేము దారుణమైన పరిస్థితుల్లో రాష్ట్రం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నిజం చెప్పాలంటే ఒక బాహుబలి లాగా వచ్చాడు ఆయన ఈ రాష్ట్రానికి హనుమాన్ సినిమాలో ఆంజనేయ వచ్చాడు ఈ రాష్ట్రాన్ని కాపాడాడు నేను త్యాగాలు చేసినా పర్లేదు నా సీట్లు పోయినా పర్లేదు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాడు అని చెప్పాడు ఛాలెంజ్ చేసి మరీ చెప్పాడు చెప్పి చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈరోజు మనం చూసుంటాం స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ మనం మ్యాచ్లు చూస్తుంటాం ఐపీఎల్ దానికైనా పెద్ద స్కోరే కొట్టాం ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవట అంటే చెప్పి చేశాం భారతదేశ చరిత్రలో ఎవరు కూడా చెప్పి చేసి చెప్పిన పోటీ చేసిన ప్లేస్ ఇరవై ఒకటి గెలుస్తున్నాం రెండు ఎంపీలు గెలుస్తున్నాం చెప్పామంటే అర్థం చేసుకోండి మాకు ప్రజల మీద ఎంత నమ్మకం ఉందో మా నాయకుడు తెలుసు ఆయన చెప్పి చేశాడు మీరు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు మొన్న సాయంత్రం కూడా సజ్జల రామకృష్ణ రెడ్డి గారు పదిహేను పదకొండు సంబరాలు చేసుకోండి అన్నాడు సంబరాలు చేసుకోమని అడిగిన ఎవరు చేసుకోవాలి చెప్పలా అది అర్థమే మమ్మల్ని చేసుకోమని చేశారు చివరికి రాష్ట్రంలో ప్రజలు మీరొద్దు మీ పని అయిపోయింది వెళ్ళిపో చెప్పడానికి ఈ యొక్క ఓటు రూపంతో వేసిన ఆయుధం మన జిల్లాలో చూసాం తిరుపతిలో చూసారు అరవై రెండు వేల ఐదు వందల మెజార్టీ తిరుపతి చరిత్రలో లేదు ఎప్పుడు లేని మెజార్టీ తిరుపతిలో రావడం చుట్టుపక్కల అన్నీ కూడా నలభై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ఇరవై వేలు ఎక్కడ దక్కల ప్రజలు విపరీతంగా చోట్లేసారు అంటే వారు వన్ సైడ్ అయిపోయింది ఎలక్షన్కి ప్రజలకి తిరుపతి ప్రజలకి అందరికీ కృతజ్ఞతలు ఒక విషయం తెలుసుకోవాలి ఇచ్చిన మాట ప్రకారమే ప్రెస్ మీట్ పెడుతున్నాం అధికార హోదాలో పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ఏదైతే హామీలు ఇచ్చారో అనుకుని నెరవేరుస్తున్నారు ఉద్యోగ నిరుద్యోగులు కానివ్వండి ఈ రాష్ట్రం బాగుంటుంది మంచి రోజులు ఈ రాష్ట్రానికి రాబోతున్నాయి ఎందుకంటే ఇటువంటి ఒక విజయం కళ్ళలో కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి అన్నాడు ఆశ్చర్యకరమైన దేశము ప్రపంచము ఆశ్చర్యంగా చూసి రిజల్ట్ అన్నాడు దేశం ప్రపంచంగా చూసి ఫస్ట్ ఆశ్చర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూశారు ఇదేం ఆశ్చర్యం అంటే బాబు ఈ రిజల్ట్ కొంతమంది టీవీలు ఆఫ్ చేసి రెండు ఆన్ చేశారట మా టీవీలో ప్రాబ్లం ఉందేమో అనేసి అది రెండు డిజిటల్ టీవీలో ప్రాబ్లం ఉందని ఆ స్థాయికి వచ్చేసారంటే గుర్తుపెట్టుకోండి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్లో పరిస్థితి ఇంకొక రెండు మూడు నెలల నెలలతో ఉంటుందో ఈ రాష్ట్రానికి జనసేన పార్టీ చాలా అవసరం ప్రజలందరూ కూడా మాకు తోడు నిలబడ్డారు ఇంకా కూడా మమ్మల్ని విమర్శించాలని చెప్పి చూస్తే మాత్రం సోషల్ మీడియా ద్వారానో మమ్మల్ని కామెంట్ చేయాలని చూస్తే మాత్రము కొంతమంది మేము అస్సాంకి ట్రైన్ టికెట్ బుక్ చేసిన మూడు రోజులతో ఈరోజు సాయంత్రం ట్రైన్ ఉంది విజయవాడ నుంచి అస్సాంకి ఓడిపోయిన మంత్రులు ఎమ్మెల్యేలు అంతా పోవచ్చు ఇంట్లో మా డబ్బులతో బుక్ అస్సాంకి ట్రైన్ టికెట్లు ఎవరన్నా మాత్రం ఇబ్బందిగా ఉందంటే అస్సాం స్థాయి బట్టి టికెట్లు బుక్ చేసినాం ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాసు అనుకున్నాం ఫస్ట్ రెండు రెండు భోగిపోతుంది అనుకున్నాం ఈ నెంబర్ ట్రైన్ మొత్తం ఒక భోగి రెండు భోగిపోతుందే ఓడిపోతే యాభై యాభై మంది అనుకుంటే ట్రైన్ మొత్తం మాడాల్సి వచ్చింది ఇప్పుడు వీళ్ళకి అలాంటి పరిస్థితి వచ్చింది ఇంకోసారి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తితో రెండు చోట్ల ఓడిపోయినారు పార్టీ లేదు గెలవ ఉన్నప్పుడు ఈరోజు చూసారా వందకి వంద శాతం గెలిచినాం ప్రజల విజయం ఇది ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ చివరగా ఈ జిల్లాలో ఇంకా మా నాయకుడు గురించి మాట్లాడే ఒక ఏముంది ఉంది మా అవ్వ ఆమె గురించి మాట్లాడవద్దు బాగోదు కదా ఆమె కూడా భారీ మేజాడుతుంది గెలిచింది ఓడింది అనుకుంటా గెలిచి ఓడింది అనుకుంటారు నలభై ఏడు వేల నలభై ఆరు వేలు ఆయన మొన్నటి రోజులు తిరుమలకు వచ్చింది అప్పుడే అనుకున్నాం ఆమె జగన్ గెలుస్తాయని అర్థమే మేమందరికి బావికి భారీగా గెలుస్తాడు అనేసి ఐపీఎల్ గెలుస్తామనింది జాతకాలు చెప్తాను ఈ మధ్య ఆయన చెప్పింది ఆయన తిరుపతి లో ఉన్న నాయకుడు ఎమ్మెల్యే ఇద్దరు కలిసి టీడీడీ నిధులు ఇరవై కోట్లు ముప్పై కోట్లు దక్క కాజేసేసారు స్థలాల రూపంలో నగరిలో ఆ పాపాలు చేసి దేవుడు డబ్బులు తినేసి దేవుడి పేరు చెప్పి నువ్వు మీన్న మోసాలు చేసి చివరిగా దేవుడికి దేవుడికి క్షమాపణ చేపించింది మొన్న స్వామి క్షమించు నేను తా బాగా తినేసాను డబ్బులు ఈ ఒక్కసారి గెలిపిస్తే ఇంకా కూడా తినేస్తాను ఎవరిని ఉంటుంది డబ్బేస్తాను వెంకటేశ్వర స్వామికి ఆయన దగ్గర ఎత్తుకుని వచ్చేసింది ఆమెకు శిక్షలు అయ్యండి తెలుసా చా మొన్న ఇరవై నాలుగు గంటల నలభై ఎనిమిది గంటల ముందు చెప్పింది జగన్ అన్న సీఎం అని మాకు అప్పుడే తెలుసు భారీగా గెలుస్తారు మరి మైన్స్ ఆమె చెప్పింది అంటే కొండపైకి వచ్చి రాజకీయాలు మాట్లాడి బా ప్రశాంతం మా తిరుమల ఇంకా చూసే పన్ను అట్టికెట్ తీరు కొండకు రాదు పాప వ్యాపారస్తులతో ఏమాత్రం తెలియదు అది నాకు కొంచెం జ భక్తులు జాగ్రత్త పడాలి ఈ తమిళనాడు కర్ణాటక ఢిల్లీలో భక్తులు ఉన్నారు ఆమెకు ఛాన్స్ ఈ కొండకు దర్శనం ఇచ్చేవాళ్ళు బాగా ఆల్రెడీ లక్షల్లో పేమెంట్ ఇచ్చేసి ఉంటా వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి టికెట్లు లేవు ఎమ్మెల్యే కూడా కాదేమో మంత్రి కూడా లేదు ఇంకా ఇంకా మా ప్రభుత్వం మేము టోల్ గేట్ కూడా దాటిని మొహమాటమే లేదు ఫోటో పెట్టేస్తాం దొంగలు ఉన్న జాగ్రత్త వల్ల మరి రానివ్వం కదా ఏమన్న ఫ్రీ తెస్తాం పోవచ్చు మూడో రూపాయలు టికెట్ వేసుకుని ఆన్లైన్లో దొరికితే జనసేన పార్టీ పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి వరద ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ మళ్ళీ మళ్ళీ కలుస్తాం